హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటి అను ఐస్ క్రీమ్ బాక్స్ పట్టుకొచ్చేసింది, ఐస్ క్రీమ్తో ఏడ్ చేస్తుంది అబ్బా అని చూస్తున్నారా? ఏం లేదండి, ఇది ఐస్ క్రీమ్ కాదు, పాల మీద మేగడనమాట. అయితే ఈరోజు నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఏంటి నెయ్యి చేయడం మాకు రాదా, ఇది ఒక పెద్ద వీడియో అని చెప్పేసి అనుకోవద్దు. నిజమేనండి, ఎందుకంటే చాలామంది నెయ్యి చేస్తారు. కాకపోతే చిన్న టిప్ ఒకటి పాటించామంటే కనుక మనం తీసుకున్న వెన్నంతా యాజ్ is నెయ్యి అయితే అయిపోతుంది అనమాట. చాలామంది వెన్న కరిగించినప్పుడు వేస్టేజ్ ఎక్కువ వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ అయితే పాటించండి. ఆల్రెడీ మీకు స్టార్టింగ్ చూపించాను కదా, నేను తీసుకునేది నెయ్యి ఎలా ఉందంటే, అదే మేగడ ఎలా ఉంది, చాలా గట్టిగా ఉంది కదా. ఈ మేగడ ఎలాగుంది, చాలా లూజ్గా ఉంది కదా. ఎందుకు అలా ఉందంటే, నేను రోజు పాల మీద మేగడ తీసేసిన తర్వాత దాంట్లో చిన్న పెరుగు చుక్క అయితే వేస్తానమాట. సో ఆ పెరుగు వేయడం వల్ల ఏంటంటే ఆ పాల మేగడ అంతా కూడా తోడుకుపోతుంది అనమాట. దానివల్ల మీకు ఐస్ క్రీమ్ బాక్స్లో చూపించిన ఆ మేగడంతా కూడా గట్టిగా ఉంది కదా, ఈ బాక్స్లోది లూజ్గా ఉంది. ఎందుకంటే ఇందులో నేనైతే పెరుగు వేయలేదనమాట, మీకు చూపిద్దామని చెప్పేసి. సో ఇప్పుడైతే నేను ఇందులో పాలపైన మేగడ, అదే పాల మేగడ మీద కొంచెం పెరుగు అయితే వేసేసి ఈ విధంగా కలిపేసి దీన్ని మూత పెట్టేసి దీన్ని కాస్త ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. అప్పుడు మనకి ఇది కాస్త తోడుకుపోయి మేగడ గట్టి పడుతుంది అనమాట. అప్పుడు మనకి వెన్న అనేది పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఆల్రెడీ తోడు పెట్టిన మేగడ ఏదైతే ఉందో దాన్ని ఒక మిక్సీ గిన్నెలో అయితే మొత్తం వేసేసుకొని ఆ డబ్బా కునిదంతా ఊడ్చేద్దాం. అస్సలు వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే ఇది ఒక్క స్పూన్ ఉన్నా సరే అది మొత్తం మనకి వెన్నే వస్తుంది అనమాట, అస్సలు వేస్టేజ్ ఉండదు. కాబట్టి మొత్తం అంతా ఊడ్చేసి ఇంకా అవసరమైతే ఆ డబ్బాలో కూడా కాస్త వాటర్ అనేది గిలకరించేసి ఆ వాటర్ కూడా వేసేసి దీన్ని అయితే మిక్స్ చేస్తుంది అనమాట. మీకు కావాలనుకుంటే కొంచెం ఐస్ వాటర్ వేసి మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఎలాగ మేగడ కూల్గా ఉంది కాబట్టి నార్మల్ వాటర్ అయినా వేసేసి మిక్సీ చేసేసుకోవచ్చు అనమాట. ఒక 2-3 సార్లు తిప్పామంటే కనుక మనకి ఈ విధంగా గట్టిగా వెన్న అయితే రెడీ అయిపోతుందండి. చాలామంది చేస్తారు, అంటే మామూలు తోడు పెట్టకపోయినా కానీ ఆ మేగడ మీద వెన్న అయితే వస్తుంది, కాకపోతే అది కొంచెం లూజ్గా వస్తుంది. ఒకవేళ టైట్గా వచ్చినా కానీ కరిగించినప్పుడు మనకి అందులో చాలా వరకు సగానికి ఎక్కువే వేస్టేజ్ వస్తుంది అనమాట. సగానికి ఎక్కువ వేస్టేజ్ వస్తుంది, సగం నెయ్యి అయితే వస్తుంది. కానీ ఇలా తోడు పెట్టి చేయడం వల్ల ఏంటి అంటే మ్యాక్సిమం అంతా నెయ్యే వస్తుంది అనమాట. ఎక్కడో మహా అయితే ఒక్క స్పూన్ వేస్టేజ్ వస్తుంది అంతే తప్ప మ్యాక్సిమం నెయ్యి అయితే వస్తుంది. ఇక్కడ వెన్న చూసారా ఎంత గట్టిగా అయితే వచ్చిందో, నాకు తీస్తున్న కొద్దీ భలే వస్తుందన్నమాట. నాకు నొక్కుతుంటే అస్సలు చేయికి అంటుకోవట్లేదు, గట్టిగా ఉంది వెన్న, చాలా గట్టిగా బాగా వచ్చిందనమాట. సో ఈ మజ్జిగ అంతా కూడా వంపేసి ఆ మిక్సీ గిన్నెలో ఉండేది కూడా మొత్తం ఊడ్చేసి నేనైతే నెయ్యి తయారు చేస్తానమాట. ఇప్పుడు ఆ మజ్జిగ అయితే వేస్టేనండి, ఎందుకంటే చాలా రోజులు పడి తోడు పెట్టుకొని వస్తుంది కాబట్టి నాకైతే పెద్ద అవసరం లేదని చెప్పి నేను పక్కన పెట్టేశాను అనమాట. సో మనకైతే వెన్న అయితే రెడీ అయిపోయింది. దీన్నైతే 1-2 సార్లు అయితే కడిగేసి ఆ తర్వాత అయితే మనము నెయ్యి అనేది తయారు చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా కానీ చేసామంటే కనుక మనకి స్మెల్ అనేది అంత బాగోదు, నెయ్యి కూడా తొందరగా పాడే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి అయితే 1-2 సార్లు ఈ విధంగా అయితే కడిగేసుకుందాం. చూస్తున్నారు కదా, నేను కలుపుతుంటే ఎలా ఉంది, చపాతి ముద్ద కలుపుతున్నట్టు ఉంది కదా నెయ్యి అయితే, అదే వెన్న అయితే అంత బాగా వచ్చిందనమాట.
సో ఇప్పుడైతే మొత్తం కడిగేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి చిన్న మంట మీద, పెద్ద మంట పెట్టద్దు, చిన్న మంట మీద కరిగించుకున్నామంటే కనుక మనకి నెయ్యి అనేది బాగా కరుగుతుంది, బాగా మంచి వాసనతో రెడీ అవుతుంది అనమాట. అంటే మాడిపోకుండా, అది మంట తొందరగా అయిపోవాలని చెప్పేసి మంట పెట్టేసామంటే కనుక కరిగిపోతుంది నెయ్యి, కాకపోతే మాడు వాసన వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం ఓపికగా ఒక 10 నిమిషాలు అయితే రెడీ అయిపోతుందండి అంతా కూడా. చూడండి కరుగుతుంటే భలే ఉంది కదా, క్రీమీ క్రీమీగా అయితే భలే తయారవుతుంది కదా. మనకి ఈ కలర్ అంతా ఈ పాలలా కనిపిస్తుంది అంతా కరిగిపోయి మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా తేలిపోతుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకునేది ప్యాకెట్ పాలేనండి. ఇదివరకైతే ఆవు పాలు అవి గేదె పాలు అవి తెచ్చుకునే వాళ్ళు, ఇప్పుడైతే అవి కూడా కల్తీ అయిపోతున్నాయి. ఇంకెందుకు వచ్చిందని ప్యాకెట్ పాలే తెచ్చేసుకుంటున్నాం మేము కూడా, రెడ్ ప్యాకెట్ అనమాట. సో చూసారా, ఈ విధంగా మొత్తం అంతా కరిగిపోయి మనకి నూనెలా తేలిపోతుంది కదా. ఈ విధంగా మొత్తం అంతా అయిపోయి ఇంకా ఏమీ లేదు అనేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. అడుగున ఆ వేస్టేజ్ కూడా మనకి కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, వేస్టేజ్ కూడా పెద్దగా ఏమీ లేదు కదా. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఆఫ్ చేసినా కానీ ఆ వేడికి ఆ ఉన్నది కాస్త కరిగిపోద్ది అనమాట. అంటే ఆ వేస్టేజ్ కాస్త కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. మనం ఇంకా ఎక్కువసేపు ఉంచామంటే కనుక మనకి నెయ్యి కలర్ అనేది కొంచెం డార్క్ కలర్ అయిపోద్ది అనమాట. సో ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక సీసాలోకి అయితే వేసుకుందాం. ఈ సీసా అయితే అర కేజీ సీసా అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు నెయ్యి తీసుకొచ్చిన సీసా అర కేజీ బాటిల్. సో అందులోకి అయితే ఎంత నెయ్యి వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాము. మొత్తం అంతా కూడా ఈ విధంగా వడపెట్టేసుకుంటున్నాను. కిందన ప్లేట్ పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిది, కిందన ఒలిగిపోద్దేమో అని భయంతో. సో మొత్తం అంతా కూడా వంపేసుకున్నాను. కడాయి కుండిదంతా కూడా ఊడ్చేసి అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. సో మొత్తం అంతా వేసేసుకొని దీన్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే కనుక ఆ వేస్టేజ్లో ఉండే నెయ్యి కాస్త మనకు అందులో దిగిపోద్ది అనమాట. ఆల్మోస్ట్ అర కేజీకి దగ్గరగా అయితే వచ్చిందండి. కొంచెం ఒక 100 గ్రాముల తక్కువ ఉండొచ్చేమో, దగ్గర దగ్గర అయితే బాగానే వచ్చింది నెయ్యి అయితే. అంటే నేను తీసుకున్న వెన్న అంతటికీ కూడా ఈ మాత్రం వేస్టేజ్ మాత్రమే వచ్చింది. ఇది మహా అయితే ఒక స్పూన్ ఉండొచ్చు, స్పూన్ కన్నా తక్కువే ఉంది, పోనీ ఒక స్పూన్ అనుకోండి. అదే ఉట్టి మేగడతో కానీ చేశారంటే కనుక మీకు సగానికి సగమే వేస్టేజ్ వస్తుంది, సగం మాత్రమే నెయ్యి వస్తుంది. ఈ టిప్ చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమని ఈ వీడియో అనమాట. తెలిసిన వాళ్ళైతే ఒక లైక్ చేసేసండి, తెలియని వాళ్ళైతే ప్లీజ్ లైక్తో పాటు కామెంట్ కూడా చేయండి. నెయ్యి చూసారా, చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. మొత్తానికి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. Thank you for watching. నమస్తే, బాయ్.